హరే శ్రీనివాస శ్రీశనీశ్వరకృత్రీనరసింహదేవస్తుతికృష్ణ ఉవాచ సులభోక్తియుక్త దుర్దర్శో దుష్టచేత అనన్యతికా ప్రభుభక్తైకత్స శనిరస్త నృసింహదేవస్తుతి చకరామల చిత్తవృత్తి ప్రమణ్య సాాంగ శోకకిరీటీరాజిత పాదపద్మం శ్రీశనిరువాచ యత్పాదరజ పరమాదరే సంసేవితం సకలకల్మరాశి నాశం కళ్యాణకారకమశేష నిజానుగానం సత్వ నృసింహమయ దేహీకృవోకం సర్వలై స్థిత్యాం బ్రహ్మాదివందదయా స్థిరయాన్యసేవి పాదారవిందయూగలం పరమాదరేణ సత్వ నృసింహమయ దేహీకృపవం యద్రోపమాగమశిర ప్రతిపాదమాధ్యామాధ్యాత్కాది పరితాపరం విచింత్యం యోగీశ్వరైరపగతాకిలదోషసై సత్వ నృసింహమయ దేహీకృవోకం ప్రహ్లాదభక్తవచ సా హరిలాసి స్తంభే హిణ్యకం యా ఉదారభావనిర్ధాయ తదురో నకరైర్ధధారా సత్వం నృసింహమయ దేహీకృపవైజక్తమనలాంబుది భూధరోగ్రశృంగప్రపాత విషదంతి సరిసుభే సర్వాత్మక రక్ష సత్వం సత్వ దేహి కృపావలోకం ఎన్నిర్వికారరూప పరరూప విచింతన యోగీశ్వర విషయవిత సమస్త విశ్రాంతి సమస్తరాగ విశ్రాంతిమాపురవినాశవనీతం పరాఖ్యాం సత్వం నృసింహమయ దేహీకృవోకం యద్రూపమగ్రపరిమర్దనభావశాలీ సంచింతన సకలాఘ వినాశకారీ సత్వం సత్వ దేహి కృపావలోకం యోత్తమం యశ ఉమాపతి పద్మజన్మక్రాదైవసాసుమస్తగీతం శుత్ర సర్వమల పరమైకదక్షం సత్వ నృసింహమయ దేహీకృపవం శ్రీకృష్ణ ఉవాచ ఏం శ్రువా స్తుం దేవ శని కల్పితరి ఉచ బ్రహ్మవృందం శని సద్భవత్సల శ్రీనరసింహ ఉచ ప్రసన్నోహం శనేతుభ్యం వరం వరయశోభనం यंवांचस ते तमेवकतावनिर्वाच तमे नृ नृसीम कृप कुर दयानिधे मध्वासरस्तव प्रीतिक सैदेवतापते मकृत तत्पर स्त्रोत्र शुण्व च पटती चर्वा काम पूरिएस्ते लोक का भावना श्री नृसिहवाचा तथे अस्तु शने हम वै रक्षोभवन संस्थित भक्त पूरयिष्ये त्वं ममैकं वचः शृणु त्वत्कृतं मत्परं स्तोत्रं यः पटे शृणोति यः द्वादशाष्टमजन्मस्ताद्भवयं मासि तस्य वै शनिर्न हरिं देवं ततेति प्रथ्युवाचः ततः परमसन्तुष्टा जयेति मनयो वदन् श्रीकृष्ण उवाच इत्थं शनीश्वरस्यात नृसिंहदेव संवादमेतत् स्तवनं च मानवः शृणोति यः श्रावयते च भक्त्या सर्वाण्यभीष्टानि चाविन्दते ध्रुवम् ఇది గంగామహాత్మ్యక్షోబవన ప్రస్త శ్రీ శనీశ్వర్రి శ్రీ నరసింహదేవస్ సపూర్ణం శ్రీమద్వ్వంతర్గత శ్రీకృష్ణార్పణమస్థు హరే శ్రీనివాస